అండి.
Hi sir.
తెలంగాణలో కూడా janasena విజయం సాధించాలంటే ఏ మార్పులు చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఆంధ్రాలాగే తెలంగాణలో
హ్మ్.
janasena party బలంగా తయారు అంటే ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి నాయకత్వాన్ని మార్చవలసిన అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే జవసత్వాలు లేని నాయకత్వం, 10 మందిని కూడగట్టే మనస్తత్వం లేని నాయకులు ఎక్కువగా ఉన్నారు.
హ్మ్.
అలాగే పోరాట పటం లేదు, పోరాటం లేదు, ఏమీ లేదు. ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ కాడ ఎవరు ఉండరు, ఎవరికి ఏ సలహా ఎవరు. ప్రాణాలు ఇచ్చేటటువంటి బిడ్డలు ఉన్నారు మన తెలంగాణలో జనసేన పార్టీకి. ప్రాణ త్యాగాలు చేసినటువంటి బిడ్డలు ఉన్నారు మన janasena తెలంగాణలో.
హ్మ్.
అలాంటి తెలంగాణలో తెలంగాణ లోకల్ నాయకత్వం మాత్రం కరెక్ట్గా లేదు.
హ్మ్.
అందుకే చాలా లో ప్రొఫైల్లో ఉంది తెలంగాణలో.
హ్మ్.
కాబట్టి తెలంగాణ నాయకత్వాన్ని ఖచ్చితంగా మార్చాలి. ఖచ్చితంగా 100% మార్చితేనే
అంటే ఇక్కడున్న తెలంగాణలో ఇన్‌చార్జులు సరిగ్గా వర్క్ చేయట్లేదు అనుకుంటున్నారా? లేకపోతే ఎవరన్నా కాంప్రమైజ్ అయ్యారనుకుంటున్నారా?
వాళ్ళు సరిగ్గా పనిచేయరండి నాకు తెలిసి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు నేను janasena గురించి janasena పెట్టిన కాడి నుంచి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని, నా పేరు తెలియదు ఇంకా వాళ్ళకి.
హ్మ్.
నేను 3 సాంగులు చేశాను మన ఎలక్షన్ ముందు, పుద్దురాజుని పెట్టాను, ముక్కా శ్రీనివాసుని పెట్టాను.
హ్మ్.
కానీ ఏ రోజు కూడా ఒక janasena నాయకుడు కానీ ఒక నా గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ సపోర్ట్ చేయలే. నా సొంత డబ్బులతో నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టి janasena party గురించి పోరాటం చేస్తుంటాను. అలాంటిది ఇక్కడ అదే ఆంధ్రాలో అయితే చాలామంది ఆంధ్ర నుంచి ఫోన్లు చేస్తుంటారు, ఏ మంచి సాంగ్ చేసావు అన్నయ్య, మంచి సాంగ్ చేసావు, అసలు అద్భుతంగా ఆలోచించావు, అద్భుతంగా రాసావు అని చెప్తుంటారు. ఇక్కడ ఒక్కడి ప్రశంస కూడా నాకు లేదు.
హ్మ్.
లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుని నేను పోరాటం చేస్తున్నా. నా గురించి అందరికీ తెలుసు. నేను ఒక తెలంగాణ మూవీ టీవీ ఆర్టిస్ట్ యూనియన్కే జనరల్ సెక్రటరీ. అలాంటి వ్యక్తినే నన్ను గుర్తించరు వాళ్ళు. మీకు తెలుసు కదా నేను ఈ ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. 3 సాంగ్స్ నాకు గుర్తింపే లేదు అసలు. నాలాంటి వాడిని గుర్తించకపోతే సామాన్యం ఎవరు గుర్తించాడు?
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కుర్రోళ్ళు, యువత ఎంత ఆవేశంతో వస్తారంటే ఆఫీస్కి, ఎంత ఆనందంతో వస్తారు. కనీసం ఆఫీస్లో ఎంట్రీ కూడా ఉండదు. సాఫ్ట్వేర్ కంపెనీలో తయారు చేస్తారు ఆఫీస్ని ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు.
హ్మ్.
నేను వెళ్తే నాకే ఎంట్రీ లేదు.
హ్మ్.
ఎప్పుడన్నా మన ఆఫీస్ అనే ఆలోచనతో మా ఆనందంతో వెళ్తాం అక్కడికి, అక్కడ ఎంట్రీ ఉండదు. ఏవేవో. నేను ముఖ్యంగా చెప్పవలసిన ఇంకో మాట ఉందండి. జగన్ గారికి ఎలాగైతే గోడ కట్టేశారు, చుట్టూరు గోడ కట్టేసి పరిపాలన ప్రజలు ఏమనుకుంటున్నారని తెలియకుండా పరిపాలన సాగించారు. ఎలా జగన్ గారు పతనం అయిపోవడానికి కారణం అయ్యారు. ఇవాళ తెలంగాణలో పార్టీ బలోపేతం అవ్వకుండా చుట్టూరు గోడ కట్టేశారు.
హ్మ్.
ఎవరిని కలవనివ్వరు, ఎవరికి అపాయింట్మెంట్ ఉండదు. కాబట్టి దీన్ని నాయకత్వం మార్పు తప్పనిసరిగా జరగాలి. ఒక ఫేస్ వాల్యూ ఉన్నటువంటి నాయకుడు రావాలి, కొంచెం గట్టి వాగ్దాడు ఉన్నటువంటి నాయకుడు కావాలి.
హ్మ్.
అలాంటి వాగ్దాడు నాయకులు వస్తే తెలంగాణలో 100కి 100% తెలంగాణలో బీజేపీ తెలుగుదేశం పోటీ చేస్తే ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోయే శక్తి సామర్థ్యాలు కలుగుతాయి.
హ్మ్. అంటే ఇయన్నీ పవన్ కళ్యాణ్ గారికి, నాగేంద్ర బాబు గారికి వీళ్ళకి ఎవరికీ తెలియట్లేదంటారా? అంటే చేరట్లేదంటారా?
ఇక్కడ గోడ కట్టేశారు కదా, గోడ కట్టేశారు కదా.
ఆ! హ్మ్.
ఇలాంటి మన ఛానల్స్ వల్ల వెళ్ళాలి, సోషల్ మీడియా వల్ల వెళ్ళాలి.
హ్మ్.
నేను మాట్లాడుతున్నా వెళ్ళాలి ఒక జన సైనికుడిగా.
హ్మ్.
మరి వేళ రేపటి నుంచి వెళ్తుందేమో నేను చూద్దాం, మరి చూడాలి కదా.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో అసలు పవన్ కళ్యాణ్కి ఎవరిని కూడా అసలు పరిచయం చేయరు. వీళ్ళే వీళ్ళే గోడగట్టేసి లోపల మాట్లాడి అన్నాన్ని భజన చేస్తున్నారు అక్కడ లోపల.
హ్మ్.
ఈ భజనకు పొంగిపోయిన పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? ఇక్కడ తెలంగాణ గురించి పట్టించుకోవట్లేదు, అంతా వీళ్ళు ఏదో చూసేస్తున్నారు అనుకున్నాడు.
హ్మ్.
తప్పు అది. ఖచ్చితంగా తెలంగాణలో మార్పు రావాలా. నేను మనసులో ఎవరుకున్న ఒక పెద్ద స్థాయి వ్యక్తి పవన్ కళ్యాణ్ భక్తుడు నితిన్ ఉన్నాడు, అలాంటి వ్యక్తులు కానీ, లేకపోతే రాజకీయాల్లో చాలా ఉద్దండులు ఉన్నారు, అలాంటి వ్యక్తులను కానీ పెట్టి తెలంగాణలో బలోపేతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్. సో, ఎవరి నాయకత్వం మార్పు చాలా కష్టం, ఖచ్చితంగా జరగాలి.
ఖచ్చితంగా చేయాలి నాయకత్వం మార్పు.
హ్మ్.
ఎందుకు జవసత్వాలు చచ్చిపోయాయి ఇక్కడ, నాయకత్వం ఏం లేదు అసలు, ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఏదో అనుకుంటున్నారు, జనరల్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు, కానీ నాయకులు లేరు.
హ్మ్. సో, వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఈ కింది స్థాయి వాళ్ళకి కూడా ఇంక తెలంగాణలో janasena లేదు అన్న టైప్ ఫీలింగ్ హ్మ్.
లేదన్నట్టుగా చూపిస్తున్నారు. కానీ janasena చాలా బలంగా ఉన్న రాష్ట్రం తెలంగాణ, నేను చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
అందుకే తప్పనిసరిగా మార్పు నేను కోరుకుంటున్నాను.
హ్మ్. Thank you.